బాగుంది కదా. టేబుల్ అయితే నిండిపోయింది, భలే ఉన్నాయి. annapakayalu అయితే అన్ని సైజెస్లో వచ్చాయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? annapakayalu అయితే చాలానే ఉన్నాయండి. ఇంకేవో చిన్న చిన్న కూరగాయలు అయితే ఉన్నాయి. అవి హార్వెస్ట్ చేసుకుంటూ కొన్ని ముచ్చట్లు అయితే పెట్టుకుందాం. మళ్ళీ 2 రోజులు వర్షాలు అనుకుంటే మటుకు వెజిటబుల్స్ అన్నీ పాడైపోతాయి అని చెప్పి నేను ఇప్పుడు ఈ హార్వెస్ట్ అయితే మొదలు పెట్టాను అనమాట. అయితే అప్పటికే క్లైమేట్ అయితే చల్లబడిపోయింది బాగానే, చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. నేను హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేస్తాను. ఓకే, వచ్చేయండి. ఇక్కడైతే మనకి రకరకాల annapakayalu అయితే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పొట్టి ఆనపకాయ అనమాట. ఇదైతే హార్వెస్ట్ చేసుకుందాం. చాలా annapakayalu అయితే వచ్చాయండి. అలాగే లేతగా కూడా ఉందన్నమాట. చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక రౌండ్ ఆనపకాయ. భలే ఉన్నాయి కదా annapakayalu అయితే, లేతగా ఉన్నాయండి. బాగుంది కదా. సో ఇక్కడ పెడతాను, బుట్ట అయితే అక్కడ పెట్టేశాను. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఒక రౌండ్ ఆనపకాయ అనమాట. ఇది కూడా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. annapakayalu అయితే విచ్చలవిడిగా కాసేస్తున్నాయి. ఆల్రెడీ నేను సాంబార్లో కూడా కొన్ని అయితే కోసేస్తున్నానండి. భలే ఉన్నాయి కదా. ఇవి ఎలా మనం కట్ చేసేసుకుంటేనే మళ్ళీ మనకి పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? భలే వచ్చినాయి ఈ annapakayalu. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఒక ఆనపకాయ అయితే ఉంది. అలాగే కింద చూసుకుంటే ఇక్కడ ఒక ఆనపకాయ. అమ్మ చూస్తున్నారా, భలే ఉన్నాయి. ఎంత పొడవు వచ్చిందో ఈ ఆనపకాయ అయితే, ఎక్కడ అస్సలు చెక్కు చెదరలేదనమాట. భలే ఉంది. ఇది ఇంకా మళ్ళీ పైకి కట్టాలండి దీన్ని. ఈ ఆకులన్నీ బాగా ఎదిగిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా కట్ చేసేసుకోవాలి మనం. బాగుంది కదా ఆనపకాయ అయితే. చూస్తున్నారా, ఉన్న పలంగా ఎన్ని annapakayalu కోస్తున్నాను నేను. అందుకే ఇప్పుడు హార్వెస్ట్ పెట్టాను అనమాట. ఇదిగోండి, భలే వచ్చినాయి. ఇక్కడ ఒక 2 వంకాయలు కూడా అయినాయి అనమాట. అవి కూడా మనం కోసేసుకున్నాము. వాక్యలు కూడా కొన్ని ఉన్నాయండి, వాక్యలు కూడా ఇంకా కోసేస్తాను. అక్కడక్కడ ఉన్నాయన్నమాట, ఇవి కూడా కోసుకుందాం మనం. ఇంకా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మనం ఏంటంటే ఈ మొక్క అంతా కూడా మనం ప్రూన్ చేసేసుకోవాలి. ప్రూన్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి చక్కగా కాయలు అయితే అవుతాయి. మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట. ప్రూన్ చేయకుండా అలా వదిలేస్తే మనకి చెట్టు అలాగా మోరువారిపోతుందండి. బుట్ట తెచ్చుకుంటానండి, చాలానే కాయలు ఉన్నాయి. ఇలా కోసినట్టయితే మనకి పాలు అయితే వచ్చేస్తున్నాయండి. ఇక్కడ ఒక 2-3 వంకాయలు అయితే ఉన్నాయి, అవి కూడా కోసేద్దాము. ఇక్కడ వంకాయలు అయితే అయినాయండి. ఇంకా పైన మనకి బీరకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోద్దాము. ఇవి చూస్తున్నారా, మిరపండు కలర్లో ఎంత బాగున్నాయో అసలు నిజంగా. మిరప మందారాలు అంటారండి ఇవి. రోజు చక్క పూస్తాయి. ఆంజనేయ స్వామికి ఇష్టం అన్నమాట ఇవి. రోజు కోసుకుని పెడతాం అన్నమాట స్వామికి. ఇక్కడ చూస్తున్నారా, పైన బెండకాయలు అయితే అయినాయి. ఆ బెండకాయలు కూడా మనం కోసేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారండి, మనకి బర్బాటీలు కూడా బాగా అవుతున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా పైన పైన చాలానే ఉన్నాయి. పొట్లకాయలు కూడా చూస్తున్నారా, మీకు ఇంకా చిన్నగా ఎదుగుతున్నాయి, అవి ఇంకా టైం పడతాయి. అయితే ఈలోగా నేను అవి బర్బాటీలు అయితే కోస్తానండి. పైకి ఉన్నాయి చూస్తున్నారు కదా, పైన బీరకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాము చక్కగా. ఇందులో పిక్కలు అయితే బాగుంటాయి, అందుకే ఎంతవరకు ఉంచుతాను. పిక్కల్లోని వంకాయ వేసుకుని వండుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. బీరకాయ కూడా ఉన్నది, అక్కడక్కడ బీరకాయలు అయితే ఉన్నాయి, బీరకాయలు కూడా కోసేద్దాము. బాగున్నాయి కదా, మర్చిపోయాను బీరకాయ మోజులో పడి బర్బాటీలు తెంపడం మర్చిపోయాను. చూడండి ఎంతెంత ఉందో, చాలా పెద్దగా వస్తున్నాయి అనమాట. బెండ చెట్టు అయితే నేను 100 రూపీస్ టబ్లో పెట్టానండి. ఎంత చక్కగా ఏపుగా ఎదిగిపోయింది చూసారా. రెండే రెండు విత్తనాలు పెట్టానమాట. ఎంత బలంగా ఎంత స్ట్రాంగ్గా ఎదిగినాయో. ఇదంతా ఒకటండి. ఇంకా దీనికి పూత అయితే స్టార్ట్ అయింది. దీనికైతే కాయలు అయితే వచ్చేసింది. ఈ కాయలు మనం కోసేసుకుందాం. ఓకే, ఇవి పులుసుకి పనికొస్తాయండి. అంటే లేతగా ఉండేటప్పుడు నేను కోయలేకపోయాను, పులుసుకి పనికొస్తాయి అనమాట. అలాగే వంకాయలు కోసాను, బర్బాటీలు కోసాను, ఇంకా అక్కడక్కడ బీరకాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక పొట్టి బీరకాయ ఉంది, అది కూడా కోసేసుకుందాము. ఓకే, ఆ పక్కన ఒక కాయ అయితే ఉంది, అవింది అది, ఇది కోసేసుకుందాం. అందట్లేదు ఇది. ఓకే, ఇది బాగానే ఉంది, ఇది కోస్తాను. ఓకేనా, ఇక్కడ ఒకటి అయింది కాయ అయితే. ఇలా మనం ఆకులు ఇలా లిఫ్ట్ చేసి చూస్తే మనకి కాయలు కనిపిస్తాయి అన్నమాట. లేకపోతే అనవసరంగా వేస్ట్ అయిపోతాయి. ఇక్కడ కూడా ఒక 2 కాయలు అయితే అయినాయి. ఇది ఇలా లావుగా వచ్చింది కానండి, చాలా లేతగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒకటి అయింది.
ఇదిగోండి చూస్తున్నారా, చక్కగా కాయలు అయితే వచ్చినాయి. అసలు యాక్చువల్గా annapakayalu అయితే మత్తిపోయింది నాకు. స్టార్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, మొన్ననే కోసి ఇంకా పచ్చడి కూడా పెట్టాను కదా, ప్రస్తుతానికైతే కొయ్యట్లేదు. ఇలా మీతో మాట్లాడుతునేలోగా నాకు ఇంకో బీరకాయ అయితే అక్కడ కనిపించింది, అది కూడా కోసుకుందాం వచ్చేయండి. ఇక్కడ చూసారా, ఆల్రెడీ చాలా సార్లు మీకు చూపించాను. సెంటెడ్ రోజ్ అండి, ఇది పింక్ కలర్ సెంట్ రోజ్ అన్నమాట. భలే ఉంది కదా, చాలా పెద్ద ఫ్లవర్ అయితే వస్తుంది. ఆ పైన ఎలా చూసుకుంటే డ్రాగన్ ఫ్రూట్ ఈరోజు విడుస్తుందేమోనండి, చాలా చక్కగా పెద్ద మొగ్గ అయితే వచ్చింది. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చక్కగా మనం కోసుకొని తిన్నాము. ఇంకా 4-5 కాయలు అయితే ఉన్నాయండి, పండడానికి అయితే రెడీగా ఉన్నాయి. మిద్దె పైకి వస్తే చిన్న చిన్న ఆనందాలు మనల్ని పలకరిస్తూ ఉంటాయి కదా. చూస్తున్నారండి, ఇవే చిన్న చిన్న ఆనందాలు అంటే ఇవేనమాట. ఎంత బాగుందో అసలు నిజంగా, ఒక్క ఫ్లవర్ చూస్తే చాలన్నమాట. ఎడీనియమ్స్ అండి, ఇది నాకు గిఫ్ట్ వచ్చిన ప్లాంట్ అన్నమాట. ఇది విజయం దగ్గర నుంచి వచ్చిన ప్లాంట్. నిజంగా కలర్కే ఫిదా అండి. ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో చూస్తున్నారా, చాలా బాగుంది కదా. గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయి, భలే ఉన్నాయి కదా ఇవన్నీ. ఎంత బాగుందో కలర్ అయితే. ఇక్కడైతే మనకి తెల్ల వంకాయలు కూడా రెడీగా ఉన్నాయండి, ఇవి కూడా మనం పోషిస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, 3 రకాల సంపెంగలు పెట్టాను అనమాట. యాక్చువల్ గా 4 రకాల సంపెంగలు పెట్టాను, ఇంకొకటి అయితే ఈరోజు పూయలేదు, అది గుడ్డు సంపెంగ అనమాట, అది పూయలేదు ఇంకానే మొగ్గుతూ ఉంది. ఇక్కడైతే మనకి వైట్ సంపెంగ అయితే చక్కగా విడిచిందండి. చూడండి ఎంత బాగుందో, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూస్తున్నారా, భలే ఉంది కదా. ఇదిగోండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, సింహాచలం సంపెంగ అంటారు కదా, ఆ సంపెంగ అయితే ఉంది ఇక్కడ. ఇదిగోండి చూస్తున్నారా, ఇది సింహాచలం సంపెంగ అన్నమాట. ఓకేనా. అయితే ఇక్కడ ఆకు సంపెంగ చూపిస్తాను, ఆల్రెడీ మీకు చాలాసార్లు షేర్ చేశాను. ఇదిగోండి, ఇది ఆకు సంపెంగ. ఈ మూడు కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుంటది అనమాట. స్మెల్ అయితే మనకి అద్భుతం అని చెప్పచ్చు. చాలానే ఫ్లవర్స్ ఉన్నాయి, చూస్తున్నారా. ఇవి ఎప్పటికప్పుడు నేను కోస్తూనే ఉంటాను, మీకు చెప్తూనే ఉంటాను, మిమ్మల్ని అలా ఊరిస్తూనే ఉంటాను కదా.
ఇది ఈసారి వర్షం పడుతుంది కాబట్టి స్టెమ్ ఒకటి కట్ చేసి పెట్టి చూస్తాను వస్తుందా లేదా అనేది. కానీ ఈ ప్లాంట్ అయితే చాలా కాస్ట్లీ ప్లాంట్ అండి, ఇది చాలా కాస్ట్లీ అన్నమాట. అమ్మవారికి పువ్వులంటే చాలా ఇష్టం. ప్రాపగేట్ చేసి చూడాలి ఈసారి. ఎవరైనా వచ్చేటప్పుడు గిఫ్ట్ కింద కూడా ఇవ్వడానికి పనికొస్తుంది కదా మనకి. సో ఆ రకంగా అన్నమాట. ఓకేనా? ఇంకా చాలానే ఉన్నాయి, కాకపోతే నేను కొన్నే తెలుపుతున్నానండి. బోల్డ్ అన్ని పూస్తున్నాయి అసలు చెప్పాలంటే. హార్వెస్ట్ అయితే ఇదండి, చక్కగా భలే annapakayalu కోసుకున్నాం కదా, చాలా బాగున్నది అనమాట ఈరోజు హార్వెస్ట్ అయితే. అసలు అన్న annapakayalu వస్తాయనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, చాలా బాగా వచ్చినాయి అనమాట. నిజంగా అందరికీ సరిపోద్ది ఈరోజు కర్రీ అయితే. బీరకాయలు కూడా బాగా వచ్చినాయి అండి, అలాగే పువ్వులు వచ్చినాయి, బెండకాయలు, కొన్ని వంకాయలు, కొన్ని వాక్కాయలు. టేబుల్ అయితే నిండిపోయింది, భలే ఉన్నాయి. annapakayalu అయితే అన్ని సైజెస్లో వచ్చాయండి. 2-3 కాయలు అయితే నాకు అసలు కనిపించలే, ఆకు చాటున వెళ్ళి ఉండిపోయాయి అనమాట. వెతికి వెతికితే దొరికినాయి. సో ఇది హార్వెస్ట్ అనమాట. అయితే బర్బాటీలు కొన్ని కోసానండి, కొన్ని వదిలేసాను. చూస్తున్నారు కదండి, ఇన్ని రకాల annapakayalu అయితే మనం కోసుకున్నాం కదా. తెల్ల వంకాయలు, బెండకాయలు, అలాగే వాక్కాయలు, బీరకాయలు, అలాగే 3 రకాల సంపెంగలు కోసుకున్నాము, చక్కనైన బరబాటీలు కూడా కోసుకున్నాం కదండి. హార్వెస్ట్ చూసారా ఎంత బాగుందో నిజంగా. ఈ ఆనపకాయ చూస్తుంటే కడుపు నిండిపోతుంది అనమాట. సో ఇది హార్వెస్ట్ అండి, మీకు కంపల్సరీ నచ్చే ఉంటది. నాకైతే కడుపు నిండిపోయిందండి నిజంగా. కళ్ళుకి I feast అనమాట, కనులు పండుగ అంటారు కదా, అలా ఉంది నిజంగా. annapakayalu ఫస్ట్ టైం అండి నేను ఇన్ని కోయడం అయితే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది కదా హార్వెస్ట్ అయితే. వర్షం అయితే ఆగిందండి, చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. భయపడ్డాను హార్వెస్ట్ ఆగిపోతుందేమని, కానీ హార్వెస్ట్ అయితే అయిపోయింది. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు మనం సెలవు తీసుకుంటాం. మరి ఉంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.